వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి రోజా, వీళ్ళు అధికారం కోల్పోయినా కానీ ఇంకా అక్కడ అహంకారం మాటలు తగ్గలేదు. కూటమిలో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నామినేట్ పదవిలో ఉండి కూటమిలో చేరిన కొంతమంది వ్యక్తులు, వీళ్ళెవ్వరు కూడా అమ్మకి అబ్బకి పుట్టలేదని చెప్పేసి ఒక ఆడ మనిషి అయినటువంటి రోజా తల్లి పుట్టుక గురించే ఈరోజు మాట్లాడుతూ ఉందంటే జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గన్నా ఉండాలి. ఇట్టాటి నీచాతి నీచమైన మహిళల్ని పెంచి పోషించి ఆడ అమ్మతనాన్ని వీళ్ళు అడ్డం పెట్టుకొని మాట్లాడుతూ ఉందంటే అసలు నిజంగా రోజా అనే వ్యక్తి ఆడ మనిషేనా అని చెప్పి మాకు అందరికీ డౌట్గా ఉంది. దయచేసి మాట్లాడేటప్పుడు నైతిక ఇలువలతో ఉండే మాటలు మాట్లాడాలి, సంస్కారవంతమైన మాటలు మాట్లాడాలి. కానీ అసంస్కారంతో మాట్లాడితే ఇదే విధంగా ఉంటుంది. రోజా, నువ్వు జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో. ముందు నువ్వు మహిళవని మర్చిపోవద్దు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ముందు మహిళవి, తర్వాత నువ్వు తల్లివి, గుర్తుపెట్టుకో ఇవన్నీ కూడా.